ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. ఏప్రిల్ నెల ఇరవై ఏడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నేను జీవించువాడను మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. పువ్వుల్లారా, ఈస్టర్ రోజున పూసిన లిల్లీ మొగ్గల్లారా, ఏది ఈ ఉదయం నాకు ఆ దివ్యమైన పాఠాన్ని మళ్ళీ చెప్పండి. ఎన్నో కృంగియున్న హృదయాలకి మీరు అందించిన ఆ శాశ్వత జీవపు కథను నాకు వినిపించండి. జ్ఞానం నిండిన ఓ పరిశుద్ధ గ్రంథమా, ఏది మరోసారి నీ పుటలు తిరగయ్యనియ్యి. చనిపోవడం లాభం అంటూ నీవందించే నిశ్చయతను మళ్ళీ రుచి చూడనియ్యి. కవులారా, నిత్య జీవపు సూక్తులు ప్రతిధ్వనించే మీ పదాలను మళ్ళీ వినిపించండి. గాయకులారా, ఉత్సాహ గీతాలు అందుకోండి. ఆ పునరుత్థానపు కీర్తనను మళ్ళీ వినిపించండి. చెట్లు, చేమలు, పక్షులు, పురుగులు, ఆకాశం, సముద్రం, గాలులు, వానలు, మీరంతా ఆ సందేశాన్ని క్రొత్తగా వినిపించండి. కిలకిలలాడండి, ప్రతిధ్వనింపజేయండి. ప్రతి అణువులోనూ ఈ మాట స్పందింపజేయండి. గాలంతా ఈ నినాదం నింపండి. మళ్ళీ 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 ఆశ నిశ్చయతగా మారేదాకా, నిశ్చయత అంతా ప్రత్యక్షతలో కేంద్రీకృతమయ్యేదాకా గానం చెయ్యండి. పౌలులాగా మనమంతా చావుకెదురైనప్పుడు జయగీతాలతో, విశ్వాసపు స్థిరత్వంతో, పవిత్రతతో పొంగిపొరిలే వదనంతో అతిశయించే వరకు పాడండి. సమాధిదారిలో మృతుణ్ణి మోసుకుంటూ మ్లాన వదనాలతో మౌనంగా సాగే మానవుల్లారా, సమాధుల వంక ఈ రోజుకి చూడకండి. కళ్ళెత్తి దేవుని మహిమను కలకాలం కనుగొనండి. కన్నీళ్ల కాలం కదిలిపోయింది. పునరుత్థాన పుష్పాలు పకపకమన్నాయి. హృదయాలు పులకరించాయి. గుడిగంటలు పిలుపుకి బదులు పలికాయి. క్రీస్తు ఇప్పటికీ మృతుడై ఉంటే, సాతాను చెరలో మ్రగ్గుతూ ఉంటే, పాతాళ కూపం నుంచి విముక్తుడు కాకుంటే, నీ కన్నీరు తుడిచేవాడు లేకుంటే, నిరాశకు తావుంది, దుఃఖానికి చోటుంది. కానీ లేచాడాయన కట్లు తెంచుకొని, మానండిక నిట్టూర్పులు ఇది గ్రహించుకొని, కనీసం ఈ రోజుకు మానండి చిరాకు. ఒక పాస్టర్ గారు తన గదిలో కూర్చొని తాను ఈస్టర్ రోజున ఇవ్వవలసిన ప్రసంగాన్ని రాసుకుంటున్నాడు. హఠాత్తుగా ఒక ఆలోచన ఆయన మనస్సుని మెరుపులా తాకింది.
ప్రభు ఇప్పుడు బ్రతికి ఉన్నాడు. ఒక్క గంతులో ఆయన కుర్చీలోంచి లేచి కాలుగాలిన పిల్లిలా అటూ ఇటూ పచారులు చేయసాగాడు. క్రీస్తు బ్రతికే ఉన్నాడిప్పుడు. ఒకప్పుడున్నవాడు కాడు ఆయన, ఇప్పుడున్నవాడు. ఆయన కేవలం ఓ చారిత్రాత్మక సత్యం కాదు, ప్రస్తుతం సత్యం, జీవించి ఉన్న సత్యం. ఈ ఈస్టర్ నిజం ఎంత గొప్పది! మరణం నుండి తిరిగి లేచిన క్రీస్తును మనం నమ్ముతాము. గతంలోకి మీ ముఖం తిప్పుకోకండి. ఆయన సమాధిని ఆరాధించకండి. బ్రతికి ఉన్న క్రీస్తుని ఆరాధించండి. ఆయన సజీవుడు కాబట్టి మనం సజీవులం, ఎప్పటికీ సజీవులం. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరొక మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, నువ్వు సజీవుడైన దేవుడు ప్రభువా, నిత్యము ఉండే దేవుడు అయ్యా, మరణపు ముళ్ళును విరిచిన దేవుడు అయ్యా, సమాధి గెలిచి తిరిగి లేచిన గొప్ప దేవుడు అని నిన్ను స్తుతిస్తున్నాం, నిన్ను ఘనపరుస్తున్నాం ప్రభువా. అవును తండ్రి, ఇదిగో నువ్వు మృతుడు వైతివి కానీ మృతుల్లోంచి ఆది సంభూతుడిగా లేచిన గొప్ప దేవుడు ప్రభువా. మరణం నిన్ను బంధించట అసాధ్యం అని చెప్పి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రభువా. అవును తండ్రి, నువ్వు ఒకప్పుడున్న దేవుడు కాదు ప్రభువా, అయ్యా ఇప్పుడున్న దేవుడు ప్రభువా, ఎప్పుడు మాతో ఉండే దేవుడు నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రభువా. దేవా, ఈ సమయంలో తండ్రి ఎడారిలో సెలవులు ప్రతి ఒక్కడం ప్రభువా, మేము సంతోషంగా ఆనందంగా ఎప్పుడు నువ్వు బ్రతికున్న దేవుడు అని, నువ్వు మాతో ఉండే దేవుడు అని ప్రభువా, అయా తండ్రి నీతో సహవాసం చేస్తూ నీవిచ్చే దీవెనలు, నీవిచ్చే ఆశీర్వాదాలు పొందుకునే కృపా ధన్యత మా అందరికీ దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, ఈ దినం తండ్రి మా యొక్క క్రైస్తవ సంఘాల గురించి, సంఘ సేవకుల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా చిన్నపిల్లల మధ్య పరిచయం చేస్తున్న సేవకులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అందరిని దీవించి వారికి మంచి ఆరోగ్యాలు, బలము, శక్తి దయచేసి చిన్న బిడ్డల్ని నీ క్రమంలో నీ బోధలో పెంచేలాగిన వారికి తగిన జ్ఞానం అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగనో ప్రభా, దేవదాసుల మధ్య పరిచర్య చేసే వారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవ, వారికి కూడా మంచి జ్ఞానంతో ప్రభా వారి మధ్య పరిచర్య చేసే వారి ఉండటానికి సహాయం చేయండి అయ్యా. అలాగునో ప్రభా, హిజ్రాల మధ్య పరిచర్య చేసే వారు ఉన్నారు ప్రభా, వారు కూడా మంచి జ్ఞానంతో ప్రభా అనేకుల్ని నీ తట్టు త్రిప్పేలాగిన తగిన జ్ఞానంతో వారి మధ్య పరిచర్య చేయడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అనేక మంది ఓల్డ్ ఏజ్ హోములు నడిపిస్తూ ఉంటున్నారయ్యా. అలాగున చిల్డ్రన్స్ హోములు అయ్యా తండ్రి, అలాగున ప్రభా ఆర్ఫనైజ్ నడిపిస్తూ ఉంటుండగా తండ్రి వారిని వారి కుటుంబాలను దీవించి వారి యొక్క సేవని మరింత వృద్ధి పొందించి ప్రభా అయ్యా వారికి అప్పగించబడిన బాధ్యతలు ప్రభా చక్కగా నిర్వర్తించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగను సువార్థికులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆయా రాష్ట్రాల్లో, ఆయా ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాలకు వెళ్ళి వారు చేస్తున్న పరిచర్యను బట్టి నీ కొందరు స్తోత్రం అయ్యా. నీ కృప, కాపుదల, భద్రత వారికి అనుగ్రహించి వారిని వారి కుటుంబాన్ని దీవించమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే సంఘ కాపరులు అందరి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారికి కూడా కావాల్సిన మంచి ఆరోగ్యం, బలము, శక్తిని అనుగ్రహించి ప్రభా సంఘాన్ని ఏ విధంగా నడిపించాలో తగిన జ్ఞానంతో నింపమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని నజరేయుడైన యేసునామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.